జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 4 ఏళ్ల తర్వాత ఇంకొక స్కామ్ ఇవాళ బయటపడుతోంది. 4 ఏళ్లలో 274 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్మును, ప్రజల సొమ్మును ఎంత అందంగా, ఎంత తెలివిగా ఎవరికి దొరకకుండా వాలంటీర్ల పేరుతో దారి మళ్లించిన వైనం ఇది. 274 కోట్ల రూపాయలు, సంవత్సరానికి 68 కోట్ల రూపాయలు లెక్కన 4 సంవత్సరాలుగా 274 కోట్ల రూపాయలు దారి మళ్లించారు. తమ పార్టీ కోసం వాడుకున్నారు, తమ పార్టీకి ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం వాడుకుంటున్నారు, IPAC కోసం వాడుకుంటున్నారు. IPAC అనేది వైకాపా వైసీపీ పార్టీ యొక్క పొలిటికల్ కన్సల్టెన్సీ సంస్థ. ఆ సంస్థకు జీతాలు ఇవ్వడానికి 274 కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని, ప్రజల సొమ్మును ఎలా వాడుకున్నారో చెప్పే స్కామే ఇది. 4 ఏళ్లలో 274 కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్ముని వైసీపీ కార్యకలాపాలు వాడుకోవడమే ఈ స్కామ్లోని ప్రధానమైన ఇది. ఎలా వాడుకున్నారంటే, వాలంటీర్ల మీద పర్యవేక్షణ అనే ఒక పేరుతో IPAC పొలిటికల్ కన్సల్టెన్సీ యొక్క ఉద్యోగులకి జిల్లాల్లో రాష్ట్రం అంతటా దాదాపు 1000 మంది వరకు చోటు కల్పించారు. వాలంటీర్ల మీద పర్యవేక్షణ చేయడానికి IPAC ఉద్యోగులను వేరే పేరుతో నియమించుకున్నారు. దీనికోసం ఒక 3 షెల్ కంపెనీలను ఒక కన్సార్షియంగా ఏర్పరిచారు. 3 షెల్ కంపెనీలు. ఆ కన్సార్షియంలో ఒక లీడ్ కంపెనీకి, ఆ కన్సార్షియంలో 3 ఉన్నాయి, దాంట్లో ఒక లీడ్ కంపెనీకి ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బుల్ని మళ్ళీ IPAC ఉద్యోగులకు జీతాలుగా ఇచ్చారు. 4 ఏళ్లలో ప్రతి సంవత్సరం 68 కోట్ల రూపాయలు ఆ సంస్థకి, రామ్ ఇన్ఫో అనే ఒక లీడ్ సంస్థకి ప్రభుత్వం నుంచి జియో ఇచ్చి మరీ చెల్లించారు సంవత్సరం తర్వాత. ఓకే, సో బేసిక్గా చెప్పాలంటే స్కామ్ ఏంటి అంటే ప్రభుత్వ సొమ్ముతో IPAC సోకులు. IPAC అనేది వైకాపా యొక్క కన్సల్టెన్సీ సంస్థ. సరే, వాళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళ ఇష్టం. దానికి డబ్బులు ఇచ్చుకోవాలి, ఎవరు ఇచ్చుకోవాలి? వైసీపీ పార్టీ ఇచ్చుకోవాలి. కానీ వైసీపీ పార్టీ ఇవ్వకుండా వాలంటీర్ల పేరుతో ఒక పర్యవేక్షణ సంస్థ ఏర్పాటు చేసి దాంట్లో వీళ్ళందరినీ చొప్పించి దానికి 68 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము ఇచ్చారు. వైసీపీ పొలిటికల్ కన్సల్టెన్సీకి జీతాల రూపంలో చెల్లించేశారు. ప్రభుత్వ ఖర్చును దారి మళ్లించి ప్రైవేట్ కన్సల్టెన్సీలకు ఇచ్చారు. ఎలా ఇచ్చారో చూద్దాం. పేరేమో వాలంటీర్ల మీద మానిటరింగ్, జీవో ఇచ్చింది ఒక 3 ప్రైవేట్ కంపెనీలకి.
ఆ మూడింట్లో పనిచేసేది ఒకటే, ఈ రామ్ ఇన్ఫో అన్న ఒక కంపెనీని. మిగతా రెండు కేవలం డొల్ల కంపెనీ లాంటివి. ఒక కంపెనీ ఏమో ఉపాధి ఇన్ఫోటెక్ అనే పేరుతో ఉంటుంది, ఇంకో కంపెనీ మ్యాక్స్ డిటెక్టివ్ సర్వీసెస్ అంట. డిటెక్టివ్ సర్వీసెస్ అనే సంస్థకి మానిటరింగ్కి ఏం సంబంధం ఇచ్చారు? ఆ ప్రైవేట్ కంపెనీకి ప్రభుత్వ వాలంటీర్ల మీద పెత్తనం చేయాలంటూ చెప్పారు. వాలంటీర్ల మీద ఆ ప్రైవేట్ సంస్థదే పెత్తనం అని జీవోలో కూడా ధైర్యంగా చెప్పేశారు. ప్రభుత్వ సమాచార సేకరణలో నిమగ్నమైన వాలంటీర్ల మీద 3 ప్రైవేట్ సంస్థలు ఎలా పెత్తనం చేస్తాయో ఆ జీవో ఇచ్చిన అజయ్ జైన్ గారికే అర్థం కావాలి. కానీ ఇక్కడ చిత్రం ఏంటంటే, ఏ సంస్థకైతే వీళ్ళు డబ్బులు ఇచ్చారో, ఏ సంస్థకైతే పర్యవేక్షణ చేశారో రామ్ ఇన్ఫో అనే ఆ సంస్థలోని ఉద్యోగులందరూ IPAC ఉద్యోగులే. అందరూ IPAC నుంచి దాంట్లో ఉన్నట్టుగా వచ్చింది. సో ఇది మీకు ఎలా తెలుసు అందరూ IPAC ఉద్యోగులే అని చెప్తారంటే, ఖచ్చితంగా దాని సాక్ష్యాలు బాగా దొరికేశారు. 2020 జూన్ నుంచి ఉన్నారు వీళ్ళు. ఏదో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 2020 జూన్ నుంచి ఇప్పటిదాకా 200 కోట్ల రూపాయలు చెల్లించారు. మొత్తం ఈ సంవత్సరం డబ్బు కూడా ఇస్తే 274 కోట్ల రూపాయలు అవుతుంది. ఇంతకు వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే వైసీపీకి పొలిటికల్ క్యాంపెయినింగ్ చేస్తారు, దానికోసం గవర్నమెంట్ సొమ్ము ఇస్తాం మనం. This is the GO. In the reference first cited notification award, APTS issued notification award to Ram Info Limited along with two consortium members, Upadhi Techno Services and Max Detective and Guarding Services. మధ్యలో ఈ డిటెక్టివ్ సర్వీసులు ఎందుకు వస్తాయో, ఇదేమన్నా పోలీసింగ్గా దొంగలు ఎవరిని డిటెక్టివ్ చేస్తారు ఏందో అర్థమే కాదు. Okay, for field operation agency for training, coordinating and monitoring gram volunteers and village secretaries in AP. అంటే రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లుని పర్యవేక్షణ చేసేందుకు, మదింపు చేసేందుకు, వాడికి ట్రైనింగ్ ఇచ్చేందుకంట ఒక సంస్థను ఏర్పాటు చేస్తున్నామని అజయ్ జైన్ గారు 2021లో ఇచ్చారు. లెక్క ప్రకారం ఈ వాళ్ళకి 2 ఏళ్ళ కింద లెక్క. కానీ అసలైంది చూస్తే ఇది 2021లో జీవో ఇచ్చినారు. కానీ ఈ జీవోని మళ్ళీ ఎక్స్టెండ్ కూడా చేశారు. అంటే రెండో సంవత్సరానికి రామ్ ఇన్ఫో అనే ఒక షెల్ కంపెనీకి 2020లో నోటి మాటగా కాంట్రాక్ట్ ఇచ్చారు. అంటే 2021లో 2021 జూలై 29వ తేదీన ఫస్ట్ జీవో ఇచ్చారు. ఏమని? గత సంవత్సరం నుంచి పోస్ట్ ఫ్యాక్టో జీవో అది, అంటే లాస్ట్ ఇయర్ సంబంధించి కూడా ఈ సంవత్సరం తర్వాత ఒక జీవో ఇచ్చారు. పెట్టిన సంవత్సరం తర్వాత ఎంతకి ఇచ్చారు? 68,62,84,585 రూపాయలు. ఏ బేసిస్ మీద లెక్కేశారో మనకు తెలియదు, కానీ 68,62,84,525 కోట్ల రూపాయలు ఈ వాలంటీర్ల మీద మానిటరింగ్ చేయడానికి ఈ మూడు సంస్థలకి ఇస్తున్నాము. దాంట్లో ఇది లీడ్ సంస్థ, ఇది ఈ రామ్ ఇన్ఫో అనేది లీడ్ సంస్థ అంటూ జూలై 29వ తేదీ 2021లో గత సంవత్సరం నుంచి అప్లై అయ్యేట్టుగా, అంటే 2020 జూన్ నుంచి అప్లై అయ్యేట్టుగా పోస్ట్ ఫ్యాక్టో జీవోని ఇచ్చారు. మళ్ళా 31/5న దాన్ని ఎక్స్టెన్షన్ కూడా చేశారు. సో ఇప్పుడు బేసిక్గా దీనికి ప్రభుత్వం పెట్టిన ముద్దు పేరు ఏంటి అంటే FOA, field operation agency. GO number 13తో post facto GO ఇచ్చారు. ఇందాకన్నట్టు ఏ బేసిస్ మీద లెక్క కట్టారో మనకు తెలియదు, కానీ 68 కోట్లు మాత్రం ఇచ్చారన్నమాట. సో వాళ్ళ ఫేస్బుక్ పేజీల్లో కానీ లేకపోతే వాళ్ళ వెబ్సైట్లో కానీ ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ అని పెట్టుకొని దాంట్లో ముఖ్యమంత్రి గారి బొమ్మ కూడా పెట్టుకో ఉన్నారు. అంటే ఇది అఫీషియల్ అని చెప్పేందుకు. ఇది ఆ రామ్ ఇన్ఫో వాళ్ళ వెబ్సైట్లో పెట్టుకో ఉన్న ఒకనొక స్నాప్షాట్. దీని ప్రకారం 1061 మంది Ram Info deployed man power దీంట్లో స్పష్టంగా ఇచ్చారు. The government of Andhra Pradesh is in process of revamping its delivery systems. In order to operational this country, government intends to deploy volunteers. Ram Info was asked with the execution of this project, under which we deployed 1061 people for conducting training, workshops, coordinating, monitoring. అంటే రామ్ ఇన్ఫోకి చెందిన 1061 మంది ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల మీద పర్యవేక్షణ చేయడానికి, అంటే రామ్ ఇన్ఫో అనే ఒక ప్రైవేట్ సంస్థ ప్రభుత్వ సమాచార సేకరణలో ప్రభుత్వ సేవల్ని ప్రజలకు అందించేందుకు ఏర్పాటు చేయబడిన వాలంటీర్ల మీద ఒక ప్రభుత్వ సంస్థ, సరే ఒక ప్రైవేట్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో దాదాపు మేము 1061 మందిని డిప్లాయ్ చేస్తున్నాం అంటూ స్పష్టంగా చెప్పింది. ఒక ప్రైవేట్ సంస్థ ప్రభుత్వ సంస్థ మీద ఏ విధంగా మానిటరింగ్ చేస్తుంది? మనం ఒక 2 నెలల క్రితం మాట్లాడుకున్నట్టు ఈ డేటా అంతా ఎక్కడ పోతుంది అంటూ అప్పుడు క్వశ్చన్ చేసాం. ఈ డేటా ఎక్కడ పోలేదు, బాగానే ఉంది అన్నారు. వాళ్ళే చెప్పుకుంటున్నారు మేము వాళ్ళని పర్యవేక్షణ చేసామని. పర్యవేక్షణ చేసేవాడికి డేటా వేయకుండా ఇంకెవరికి ఇస్తారు? సో వీళ్ళందరి యొక్క పర్యవేక్షణ వాలంటీర్ల మీద ఉంది, వాలంటీర్ల యొక్క డేటా కూడా వీళ్ళ చేతికి పోయింది. అది మనం ఆల్రెడీ ఇంతకుముందు 2 మంత్స్ ముందు చెప్పాం కూడా. ఇక్కడ అసలైన ఇది వస్తుంది. ఇది ఈస్ట్ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఇది బాగా చూస్తే ఇక్కడ 36/2020 మీకు డేట్ కూడా బాగా కనపడుతుంది చూడండి. 36/2020 నాడు జీవో ఇచ్చింది ఎప్పుడు? 2021. ఈయన ఏమి ఇచ్చారంటే ఇప్పుడు దీంట్లో ఈయన కాదు ఆవిడ శ్రీమతి కీర్తి గారు, attention to all the Mandal Parishad development officers and municipal commissions in East Godavari district. Government has awarded contract to train, engage and monitor the ground volunteers and ward volunteers to field operation agency, which is established state headquarters. Accordingly, the FOA has planned to deploy the Mandal Parishad development officers in all the mandals, etc., etc. దానికోసమని and improve the coordination between FOA Dinesh More with the so and so mobile number east Godavari జిల్లాకి అధికారిగా నియమిస్తున్నారు. In view of the above, all the Mandal Parishad development officers and municipal commissioners in the East Godavari district are hereby directed to coordinate and supervise the program. జిల్లా కలెక్టర్ నుంచి, జిల్లా జాయింట్ కలెక్టర్ నుంచి జిల్లా కలెక్టర్ కాపీ పెడుతూ ఈ దినేష్ మోరే అనే రామ్ ఇన్ఫోకి చెందిన అతను జిల్లాలో వాలంటీర్లను మానిటర్ చేస్తారు, వాళ్ళందరికీ మీరు సహకరించాలి, కోఆర్డినేట్ చేయాలి అంటూ ఎవరికి, ఎంఆర్ఓలకి, ఎండిఓలకి, ఈ పంచాయత్ సెక్రటరీలకి, సమస్తం మొత్తం జిల్లా అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఒకనొక ఇది అన్ని జిల్లాల్లో ఇట్లాంటి లెటర్లే వెళ్ళాయి. రామ్ ఇన్ఫోలో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇట్లాంటిది పోయింది. ఇక్కడ రెండు పాయింట్లు వస్తాయి. ఒకటి, 2021లో జీవో ఇస్తే, అఫీషియల్ జీవో ఇస్తే 2020లోనే గవర్నమెంట్ దగ్గర నుంచి మండల లెవెల్కి ఎట్లా లెటర్లు వెళ్ళాయి, ఏ బేసిస్ మీద వెళ్ళాయి? అసలు జీవోనే లేదు కదా. జీవో వచ్చింది, ఫస్ట్ జీవో వచ్చింది వాళ్ళ ప్రకారం 29/7/2021. అంటే జీవో ఇవ్వకుండానే ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ఆ సంస్థని మొత్తం వాళ్ళకి కావాల్సిన విధంగా అంతం చొప్పించేశారు. సరే, జీవో పోస్ట్ ఫ్యాక్టరీలో ఇచ్చారు, ఒక సంవత్సరం పాటు అల్లీగా చేసుకున్నారు, ఇంకా క్యాబినెట్ అప్రూవల్ అదంతా వస్తాం. సో వీళ్ళెవరబ్బా అసలు ఈ దినేష్ మోరే అనే అతను ఎవరు అని చూసాం మేము. రామ్ ఇన్ఫోలోని ఈ రామ్ ఇన్ఫో అనే కంపెనీ ఏంది అసలు అని మేము ఊరికే జస్ట్ చూస్తుంటే వీళ్ళ యొక్క పలువురి లింక్డ్ ఇన్ ప్రొఫైల్స్, అంటే ప్రతి ప్రొఫెషనల్స్ ఏం చేస్తారంటే లింక్డ్ ఇన్ అనే ఒక సైట్ ఉంది, దాంట్లో ఉద్యోగార్థులు, ఉద్యోగం కావాల్సిన వాళ్ళు, ఉద్యోగం మారాలి అనుకున్న వాళ్ళందరూ ఆ యొక్క సైట్లో తమ యొక్క దాని రెజ్యూమ్ని నిక్షిప్తం చేస్తారు. కావాల్సిన వాళ్ళు ఎవరికన్నా ఉద్యోగం తీసుకోవచ్చు. అది చాలా ఫేమస్, వరల్డ్ ఫేమస్ ఇది. దాంట్లో మేము చూస్తే ఈ రామ్ ఇన్ఫోలో ఉద్యోగం చేస్తున్నాము అని చెప్పే ప్రతి ఒక్కరూ ప్రస్తుతం రామ్ ఇన్ఫోలో ఉన్నాము, ఇమీడియట్ పాస్ట్ అంటే దీనికి ముందు మేము ఐప్యాక్లో ఉన్నాం, ఇప్పుడు రామ్ ఇన్ఫోలో ఉన్నాం, దీనికి ఇమీడియట్గా అయితే మేము ఐప్యాక్లో ఉన్నాం. సో ఇప్పుడు చెప్పినట్టు తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ జూన్ 2020లో మండల అధికారులకు ఇచ్చిన ఉత్తర్వులో IPAC చెప్పిన పేరు దినేష్ మోరే. చిత్రం ఏంటంటే ఇప్పుడు ఇంకా కాంట్రాక్ట్ సంస్థ ఏర్పాటు చేస్తూ జీవో రాలేదు. సరే, ఇంతకు ఎవరి దినేష్ మోరే? ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. Executive council member, Infinite Political Solutions. ఇప్పుడు జూన్ 2020 నుంచి ఆగస్ట్ 2022 దాకా రామ్ ఇన్ఫోలో పనిచేశాడు. అంతకుముందు ఎక్కడ ఉన్నాడు? ఐప్యాక్లో ఉన్నాడు. బాగా చూడండి, senior associate Ram Info Jan 2000 నుంచి జూన్ 2020 దాకా IPAC. సరే, ఇది ఒక్కటేమోలే దానికే ఉంది, ఉండొచ్చు కదా అనుకున్నాం. సరే, ఇంకా చూస్తే Chaitanya, campaign associate, senior associate Ram Info Limited, campaign associate, ఇమీడియట్గా June 2021, June 2020. Praveen, senior associate Ram Info IPAC, senior associate Ram Info United Network India. ఈ సిటిజన్స్ అలయన్స్ అని, యునైటెడ్ నెట్వర్క్ ఇండియా, ఇవన్నీ IPAC యొక్క ఇతర సంస్థలు చాలా ఉన్నాయి. ఇట్లాంటివి ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. సరే, ఈ చిన్న చిన్న ఉద్యోగులు కాబట్టి వీళ్ళు ఉద్యోగంలో చేరుంటారులే, సర్లే దందే ఉంది అనుకోవచ్చు. ఈరోజు హైదరాబాదులో ఐప్యాక్లో ఉన్నత స్థానాల్లో పనిచేసే టాప్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ పేర్లు కొన్ని చెప్తా. Jayesh, he is one of the top executive as on now working in IPAC. కాదని వాళ్ళని చెప్పమని చెప్పండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఓకే, కాదని చెప్పమని చెప్పండి. Mister Jayesh, director Ram Info Limited, Citizens Alliance, YSRCP Andhra Pradesh campaign, IPAC, Indian Political Action Committee, full time 2018 నుంచి నడుస్తుంది. వీళ్ళందరూ దీంట్లో ఉన్నవాళ్లే, ఐప్యాక్లో ఉన్నవాళ్లే. ఇంకొక టాప్ లెవెల్ ఎగ్జిక్యూటివ్ Yeddu Purna Durga, he is one of the top executive as on now. ఈ వాళ్ళు కూడా పనిచేస్తున్నాడు. He is a product director in Ram Info Limited. అతని సొంత ఆర్గనైజేషన్ చేంజ్ ఓవర్ అని పెట్టుకున్నాడు. Product director Uni Corporate Solutions Private Limited. ఇది కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పెట్టుకున్న సంస్థ. ఆయన యాక్చువల్లీ మన ఎయిర్పోర్ట్స్ అథారిటీకి ఒకనొక అడ్వైజరు. ఆయన పూర్తి స్థాయిలో వైకాపా పార్టీ తరఫున ఐప్యాక్ను చూస్తుంటారు. ఆయన సంస్థ ఒకటి, దాని ముందు IPAC. Janga Kaushik Reddy is one of the top middle level executive, principal associate Ram Info, Uni Corporate Solutions. ఇంకోరు ఎవరండి? Sharmila Reddy, Uni Corporate Solutions, IPAC. అన్నీ వీళ్ళ కంపెనీలే. పోనీ ఇంకోటి చూడండి, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్. ఇప్పుడు ఈ రామ్ ఇన్ఫో అంటే IPAC రామ్ ఇన్ఫో ఒకటే, ఇది రెండు వేరు వేరు కాదు. సో వీళ్ళు వాలంటీర్లను పర్యవేక్షణ చేయడానికి not only క్షేత్రస్థాయిలో కాదు, జిల్లాకు ఒక అధికారి Shaheer Mohammed Sheikh, district level officer, ఆయన ఏం చేస్తాను, ప్రాజెక్ట్ హ్యాండిల్ ఎంత బాగా చెప్పారు చూడండి. ఆయన field operation agency full time, project handle by Ram Info. Senior associate Himanti Kumar, Ram Info Unique Corporate Solutions. అదేవిధంగా Krishnagopal Chatrahi, Unique Corporate Solutions, ఇప్పుడు రామ్ ఇన్ఫో. ఇది వాళ్ళు ఇచ్చిన ఒకానొక అపాయింట్మెంట్ లెటర్ అన్నమాట. ఇట్లా స్పష్టంగా ఈ రామ్ ఇన్ఫో అనేది nothing but filled with IPAC employees. అంటే గవర్నమెంట్ ఏం చేసిందంటే స్పష్టంగా బాగా మనం అర్థమైంది ఏంటంటే IPAC సంస్థలోని పలువురు ఉద్యోగుల్ని రాష్ట్రమంతటా వాలంటీర్ల మానిటరింగ్ అనే పేరుతో చొప్పించేశారు ఫస్ట్. ఆ తర్వాత ఏం చేశారు, దానికోసం FOA అనే ఒక 3 సంస్థలను ఏర్పాటు చేసి ఒక కన్సార్షియంగా చూపించారు. దాని లీడ్ ఏజెన్సీ రామ్ ఇన్ఫో అని చూపిస్తూ మిగతా 2 కంపెనీలని సభ్యులుగా చూపించారు. ఒక సంవత్సరం తర్వాత జీవో ఇచ్చారు. ప్రతి సంవత్సరం 68 కోట్ల రూపాయలు చెల్లించారు. ఈ రామ్ ఇన్ఫో పేరుతో తమ IPAC ఉద్యోగులకి వైసీపీ పార్టీ జీతాలు చెల్లించుకుంటుంది హ్యాపీగా. అందుకని వాళ్ళని IPAC ఉద్యోగులు కాదు, ఇక జాబ్ ప్రొఫైల్ నోట్ చేస్తారు కాబట్టి వాళ్ళు చాలా మామూలుగా నిజాయితీగానే ప్రతి ఉద్యోగి నేను ఇప్పుడు రామ్ ఇన్ఫోలో పనిచేస్తాను, దీని ముందు నేను ఐప్యాక్లో పనిచేస్తాను, డేట్ సహా స్పష్టంగా ఇచ్చారు. సో అది ప్రొఫెషనల్ ఉద్యోగులు ఎవరన్నా చేసే పనే. సో ఈ స్కామ్లో ఇప్పుడు కీలక ప్రశ్నలు ఏంటి? ఖచ్చితంగా గవర్నమెంట్ తన గవర్నమెంట్ మిగతా వాళ్ళకు తెలియకుండా 2020 నుంచి 21 దాకా జీవోనే లేకుండా ఒక సంస్థ ఏర్పాటు చేసి వాలంటీర్ల పైన పర్యవేక్షణ చేసేసింది. ఆ తర్వాత వాళ్ళకి పోస్ట్ ఫ్యాక్టరీలో జీవో ఇచ్చింది. ఆ తర్వాత ప్రతి సంవత్సరం 68 కోట్ల రూపాయలు చెల్లిస్తూ వచ్చింది. టెండర్ పద్ధతి పాటించారా? ఇప్పుడు ఈ 3 సంస్థల్ని మేము FOA కింద ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ అంటూ పెట్టాం కదా, దీనికి టెండర్లు పాటించారా? ఒకవేళ పాటించే L1 L2 ఎవరన్నా ఉన్నారా? నాలుగేళ్లలో 274 కోట్ల రూపాయల ఖర్చుకి అసెంబ్లీ అనుమతి ఉందా? అసెంబ్లీలో పెట్టారా? మేము టెండర్లు తీసాము, దాంట్లో వీళ్ళు L1గా వచ్చారు, అసెంబ్లీ పాస్ చేయమని వచ్చిందా? వచ్చి ఉంటే క్యాబినెట్ అనుమతి ఉందా? ప్రైవేట్ కన్సల్టెన్సీని ప్రభుత్వ సమాచార కార్యకలాపాలు ఎలా వినియోగిస్తారు? IPAC ఉద్యోగులను రామ్ ఇన్ఫోలో ఎలా చూపించారు? తప్పు కదా. వీళ్ళు మీ ఉద్యోగులు కారని చెప్పండి. ఇప్పుడు మేము వాళ్ళని రేపు తీసుకొస్తాం కావాలంటే వాళ్ళ ఉద్యోగులు కారని చెప్పండి. It's wrong. It's deceiving the public of Andhra Pradesh.
ఓకే, ప్రభుత్వ జీవో ఇవ్వకముందే ప్రభుత్వ వర్గాలు రామ్ ఇన్ఫోని జిల్లాల్లోకి ఎలా అనుమతించారు? సాక్షాత్తు ఒక జిల్లాలో జాయింట్ కలెక్టరే ఇచ్చిన నోటిని మనం చూపిస్తున్నాం. సో వాళ్ళకి జీవో ఇవ్వలేదు, వాళ్ళు ఎవరో తెలియదు, అట్లాంటి వాళ్ళు ఎవరో నోటి మాటగా మౌఖికంగా చెప్పేశారా? మరి చెప్పేసింటే ఆ 2 సంవత్సరాల పాటు 3 సంవత్సరాల పాటు సమాచార భద్రత సంగతి ఏంటి? డేటా థర్డ్ పార్టీకి చేరే అవకాశం ఈ రామ్ ఇన్ఫో కన్సల్టెంట్ ద్వారా ఉంది కదా, వాళ్ళకి జీవో కూడా లేదు ఒక సంవత్సరం పాటు, మరి ఎలా అనుమతించారు? అసలు ప్రస్తుతం డేటా ఎక్కడ ఉంది? ఒక్కొక్క ఈ క్వశ్చన్కి వస్తే టెండర్లో ఒకవేళ పిలిచి ఉంటే ఎవరి ద్వారా పిలిచారు? ఏపీటీఎస్ యొక్క పాత్ర ఏంటి? దీనిలో L1, L2, L3 ఎవరు బయట పెట్టండి. క్యాబినెట్ అనుమతి ఉందా? అసెంబ్లీ అనుమతి ఉందా? 4 ఏళ్ళకు పోర్టల్ మేనేజ్మెంట్ కింద ఇస్తున్నాము, ప్లస్ ఈ మానిటరింగ్ కూడా అంటూ జీవోలో ఇచ్చారు. తర్వాత దాన్ని పొడిగించారు కూడా. అంటే 4 ఏళ్లలో 274 కోట్ల రూపాయలు ఖర్చుకు క్యాబినెట్ అనుమతి తీసుకున్నారా? అసెంబ్లీ యొక్క అనుమతి ఉందా? ఉంటే చూపిండి. రామ్ ఇన్ఫో కన్సార్షియం IPAC 2020 నుంచి జిల్లాలో పనిచేస్తాం, తూర్పుగోదావరి జాయింట్ కలెక్టర్ ఇందాక మనం మాట్లాడుకున్నాం. సో ఈ జీవో సంవత్సరం తర్వాత ఇచ్చారు. అంటే క్యాబినెట్ అనుమతి కూడా తీసుకోలేదని ప్రశ్న గ్యారంటీగా వస్తుంది. జీవోని ఇవ్వకుండా ఆయన ఎట్లా ఇస్తారు? మరి జీవో ఇచ్చింటే మీకు ఆటోమేటిక్గా అసెంబ్లీ క్యాబినెట్ అనుమతి కావాలి కదా. సరే, ఇందాక మనం మాట్లాడుకున్న సమాచార సంఘంలో ఉన్న వాలంటీర్లు పలు సమాచారాలు తెలిసే సౌలభ్యం ఉంటుంది. వారి మీద పెత్తనాన్ని ఒక ప్రైవేట్ సంస్థ కట్టిస్తారు. ఆ సంస్థలో ఉన్నవాళ్ళు నిజానికి ఖచ్చితంగా మనం ఇంతసేపు చూపించిన ఇట్లాంటి లింక్డ్ ప్రొఫైల్స్ ఎన్ని కావాలంటే అని చూపిస్తాను. అనురాగ్ రెడ్డి ఇందాక పేరు చెప్తున్నాను అనే అతను తన యొక్క ప్రొఫైల్ డీలింక్ కూడా చేసేసాడు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటిదాకా మాకు సడన్గా చూస్తే కొన్ని దొరికాయి, మేము చూస్తున్నామని చెప్పి కొన్ని కొన్ని ప్రొఫైల్స్ డిలీట్ కూడా చేస్తారు. సో ప్రభుత్వం ఈ జీవో ఇవ్వకముందే ఏ విధంగా అనుమతించారు? సమాచార భద్రత సంగతి ఏంటి? ఇందాకన్నట్టు ఈ డేటా ఎవరికి ఇచ్చారు? ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఈ రామ్ ఇన్ఫోతో ఏమన్నా డేటా పంచుకున్నారా? వాళ్ళకి అసలు జీవోని ఇవ్వకుండా ఏ బేసిస్ మీద డేటా ఉంది? ఇప్పుడు ఈ డేటా ఎక్కడుంది? ఏ సర్వర్లో ఉన్నాయి? గవర్నమెంట్ సర్వర్లో ఉన్నాయా, లేకపోతే ప్రైవేట్ సర్వర్లో ఉన్నాయా, రష్యన్ సర్వర్లో ఉన్నాయా? ఎక్కడుంది డేటా అసలు? ఏపీటీఎస్ దగ్గర ఉందా? ఇంత చెప్పిన తర్వాత ఖచ్చితంగా ఇది స్కామే అనడానికి వాలంటీర్లను పెత్తనం పర్యవేక్షణ అంటూ 274 రూపాయల కోట్లు ఖర్చు పెట్టి ఏదో డొల్ల సంస్థ కాంట్రాక్ట్ ఇచ్చేసి ఆ సంస్థ ద్వారా IPAC ఉద్యోగులను ప్రభుత్వంలో చొప్పించడం ఖచ్చితంగా స్కామ్, అబ్సల్యూట్లీ స్కామ్. పైగా దానికి డబ్బులు ఇవ్వడం వేరే, గవర్నమెంట్ డబ్బులు. వాలంటీర్లతో ప్రైవేట్ సంస్థ రామ్ ఇన్ఫోకు పర్యవేక్షణ అంటూ కాంట్రాక్ట్ ఇచ్చి IPAC ఉద్యోగులను దాంట్లో నియమించి వాళ్ళ జీతాలను ప్రభుత్వం చెల్లించడం స్కామ్ కాక మరేంటి?
274 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ను జీవో కూడా ఇవ్వకుండా ముందుగానే రాష్ట్రంలో అమలు చేసేస్తే 2020 to 2021 జీవోనే లేదు. మరి స్కామ్ కాక ఇంకేంటి? వాలంటీర్ సమాచార సేకరణను సూపర్వైజ్ చేయడానికి థర్డ్ పార్టీని పెట్టడం, దాంట్లో IPAC వాళ్ళు పెట్టడం, ఇది స్కామే కదా. సో ఇక్కడ ఒక్కసారి మనం ఈ రోజుకొస్తే స్కిల్ డెవలప్మెంట్లో 371 కోట్ల రూపాయలు ఇది దోచేసాం అని చెప్పారు. దాంట్లో 40 కోట్ల రూపాయలు జిఎస్టీ కట్టామని చెప్పారు. అంటే 331 కోట్ల రూపాయలు ఉండేది. ఇంకా 330 కోట్ల రూపాయలు 92 కోట్ల రూపాయలు సీమెన్స్కి పలు విధాలుగా లైసెన్స్ ఫీ 56 కోట్లు, ఇంకేదో కోట్లని దాదాపు 92 కోట్ల రూపాయలు చెల్లించామని డిజైన్ టెక్ సంస్థ చెల్లించిందని సిఐడి వాళ్ళే ఇదేలాంటి పవర్ పాయింట్ ఢిల్లీలో వచ్చినప్పుడు దానిలో స్పష్టంగా చెప్పున్నారు. అంటే ఇంకెంత ఉండేది? 231 లేదా 241 వాళ్ళు చెప్పినట్టు. 241 కోర్సుకు సంబంధించి డిజైన్ టెక్ వాళ్ళు ఫిబ్రవరి 2020లోనే, సారీ 2022లోనే, ఫిబ్రవరి 2022లోనే ఒక 80 పేజీల ఖర్చు పంపించారు. ఇది ఖర్చు అయింది మాకు అని. ఆ ఖర్చు వీళ్ళు చూశారో లేదో, దాని యొక్క వెరాసిటీ చూశారో లేదో మనకేమీ తెలియదు. ఇదంతా ఇంత డీటెయిల్గా ఉంటే 500 మంది ఏమంటారు ట్రైనర్స్ని పెట్టారు, వాళ్ళందరూ జీతాలు ఇచ్చారు, 43 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని పెట్టాం. ఇవన్నీ చూస్తే ఇది ఆ 370 కోట్లు స్కామ్ అంట. ఇది స్కామ్ కాదా? Both are not same. మా బాలకృష్ణ గారు చెప్పినట్టు బోత్ are not same. ఖచ్చితంగా ఇది స్కాము. దాంట్లో మీకేమీ దొరకలేదు, ఈ రోజు దాకా ఒక్క ఎవిడెన్స్ కూడా దొరకలేదు దాంట్లో. దీంట్లో ధైర్యంగా జీవో ఇచ్చి మరీ రైట్ చేశారు ఒక ప్రైవేట్ సంస్థకి, మానిటరింగ్ చేస్తారు అంటూ. దాంట్లో మీ IPAC ఉద్యోగులు పెట్టుకున్నారు. This is an absolute scam of 274 crore rupees that is being made in the state of Andhra Pradesh. Andhra Pradesh ప్రభుత్వంలో గత 4 సంవత్సరాల్లో చాలా స్కామ్ ఉన్నాయి. దాంట్లో బట్టబయలైన it's a day light robbery. చివరిగా ఒక్కటి, తమ కార్యకర్తలను ఇలా ఏదో ఒక సంస్థల్లో ఉద్యోగులుగా చూపించి ఆ సంస్థల కాంటాక్ట్ ఇవ్వడం అనేది ఈ రామిన్ఫో ఐప్యాక్తో మొదలే కానీ చివరిది మాత్రం కానే కాదు. ఎందుకు కాదు అంటే వేచి ఉండండి, రెండో భాగం వస్తుంది. డిజిటల్ కార్పొరేషన్ సొమ్ములు, సోషల్ మీడియా సోకులు. ఇప్పటిదాకా మనం ప్రజల సొమ్ము, IPAC సోకులు అని మాత్రమే చూసాం. రెండో భాగం ఉంది రెడీగా, డిజిటల్ కార్పొరేషన్ సొమ్ములు. డిజిటల్ కార్పొరేషన్లో ఏం జరుగుతుంది, ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, వైసీపీ వాళ్ళే తట్టుకోలేక ఫేస్బుక్లో ఎన్నెన్ని పోస్టింగ్లు పెట్టారు, చైర్మన్లో ఎంతమంది పనిచేస్తున్నారు, ఎవరెవరిని ఎంతెంత జీతాలకి డిజిటల్ కార్పొరేషన్లో పెట్టున్నారు, డిజిటల్ కార్పొరేషన్ సోకులేంటి, డిజిటల్ కార్పొరేషన్ సొమ్ములు, సోషల్ మీడియా సోకులోని రెండో రెండో భాగం త్వరలో వస్తుంది. ఈ పర్టికులర్ 274 crores ఒక స్కామ్గా పరిగణిస్తున్నాం మేము. ఖచ్చితంగా ఆ స్కామ్ మీద ఇంకా డీటెయిల్గా మా పార్టీ ముందుకెళ్తుంది. ఖచ్చితంగా దీంట్లో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, మేము అధికారులని కరెక్ట్గా 6 నెలలు 180 రోజులు ఖచ్చితంగా మేము అధికారంలో రాగానే జీవో ఒక సంవత్సరంతో జీవో ఇస్తారా? ఒక సంవత్సరం జీవో ఉండదా? క్యాబినెట్ అప్రూవల్ ఉండదా? అసెంబ్లీ అప్రూవల్ ఉండదా? సంవత్సరం పాటు బయట వాళ్ళు వచ్చి రాష్ట్రంలో అధికారికంగా పనిచేస్తారా? జాయింట్ కలెక్టర్లు దాని ఆ యొక్క మేరకు జిల్లా అధికారులకి లెటర్లు జారీ చేస్తారా? దానికి 274 కోట్ల రూపాయలు ఇస్తారా? ఖచ్చితంగా ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినారో అందరి మీద చర్యలు తీసుకోవడం ఖచ్చితం. ఇది వాస్తవం. అందరికీ ధన్యవాదాలు.